శౌర్య వేసిన బొమ్మ ఆధారంగా ఇంకా పుట్టినరోజు పండగకైతే ఇంకా చాలా తెలివిగా ఇంకా కుటుంబాన్ని అంతా తీసుకొని శివనారాయణ అయితే వచ్చేసాడు. ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా జోష్న అయితే నువ్వెంతైనా గ్రేట్ బావా, ఏదైనా నీకు అట్టే కలిసి వస్తున్నాయి అంటే, ఏంటి జోష్న అంటే అదే నీ కూతురు కాకపోయినా శౌర్యాన్ని నీ సొంత కూతురులాగా చూస్తున్నావు కదా అంటే, ఇంకా తను కార్తీక్ అయితే చాలా కోపం వస్తుంది. ఇదే మాట ఇంకెవరు నేను ఉంటే చెంప పగల కొట్టేస్తుందను అని అంటే, నువ్వు కాదు మనవడా నేను పగల కొడతాను అని చెప్పనని ఇంకా తన పారిజాతం అయితే అంటుంది. ఇంకా నువ్వు మాటలు నీ తగ్గించుకోవా జోష్న అని చెప్పనని ఇంకా పారిజాతం అక్కడ నోరు పారేసుకొని ఇంక జోష్నని అయితే తిడుతుంది. ఇంకా కార్తీక్ అయితే ఇంకా సుమిత్ర అయితే నువ్వు ఇంత ఫంక్షన్ బాగా గ్రాండ్గా చేసుకున్నారు, అంత బాగానే ఉంది కదా, ఆ మనిషి ఎవరో కూడా చెప్పేస్తే ఆ మనిషికి కూడా కృతజ్ఞత చెప్పేస్తాను, ఈరోజు చెప్తాను అన్నావు కదా నువ్వు అని చెప్పనని ఇంకా సుమిత్ర అయితే అడుగుతుంది. ఎవరత్తా అని చెప్పనంటే అంటే అదే ఆ అమ్మాయి నీకు ఆ రోజు ప్రాణత్యాగం చేసిన అమ్మాయికి దండం పెట్టి మరీ నేను కృతజ్ఞత తెలుపుకుంటానంటే నీ ఎదురుగా తీసుకొని వస్తే ఇప్పుడు నువ్వేం చెప్తావు అంటే అదే చెప్తుంది. అప్పుడు నేను ఆ అమ్మాయిని పట్టుకొని నువ్వు ఆ రోజు కార్తీక్ ప్రాణం ఒకటే కాదు నా ప్రాణం కూడా కాపాడేవని చెప్పనని ఈ లాకెట్ తన మెళ్ళ వేసి కృతజ్ఞత చెప్తాను, తనను హగ్ చేసుకుంటాను అనగానే ఇంకా బావేంటి ఇలా చేస్తున్నాడు, అమ్మ చేత నాకు నన్ను పట్టుకునేటట్టు చేస్తానని చెప్పనని ఇదేనా అని చెప్పనని కాంచన అయితే మాత్రం ఇంకా సుమిత్రాని దశరథుని చూస్తూ ఇంకా తన కోడలికి కొడుక్కి పెళ్లి కాకుండా చేసింది నా అన్న వదినేనా అని చెప్పి అన్నట్టుగా అయితే వాళ్ళ సైడ్ చూస్తుంటుంది. ఇంకా సుమిత్ర కూడా అయితే ఇంకా కాంచనకి క్షమాపణలు అయితే చెప్పి నన్ను క్షమించి వదినా అని అంటుంది.